అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీ వద్ద మన్మనాభవ మధ్యాధి భవ అను తీక్షణమైన శక్తివంతమైన బాణాలు ఉన్నాయి. ఈ బాణాల ద్వారానే మీరు మాయపై విజయాన్ని ప్రాప్తి చేసుకోగలరు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలకు తండ్రి సహయోగం ఏ ఆధారంతో లభిస్తుంది? పిల్లలు తండ్రికి ధన్యవాదాలు ఏ రూపంలో తెలియజేస్తారు? పిల్లలు తండ్రిని ఎంత ప్రీతిగా స్మృతి చేస్తారో అంత తండ్రి నుండి వారికి సహయోగం లభిస్తుంది. ప్రేమగా మాట్లాడండి, మీ సంబంధాన్ని సరిగా ఉంచుకోండి. శ్రీమతమును అనుసరిస్తూ ఉంటే తండ్రి సహాయం చేస్తూ ఉంటారు. బాబా, మీరు పరంధామం నుండి వచ్చి మమ్ములను పతితుల నుండి పావనంగా చేస్తున్నారు. మీ ద్వారా మాకు చాలా సుఖం లభిస్తుంది అని పిల్లలు తండ్రికి ధన్యవాదాలు తెలియజేస్తారు. ప్రీతి కారణంగా ఆనంద బాష్పాలు కూడా వచ్చేస్తాయి. పిల్లలకు తల్లిదండ్రులు అందరికన్నా ప్రియమైన వారు. తల్లిదండ్రులకు పిల్లలు అత్యంత ప్రియమైన వారు. ఇప్పుడు తండ్రిని త్వమేవ మాతాచ పిత త్వమేవ అని అంటారు. లౌకిక తల్లిదండ్రులను కూడా ఎవ్వరూ అనరు. ఈ మహిమ ఏమో తప్పకుండా ఉంది, కానీ ఈ మహిమ ఎవరిదో ఎవరికీ తెలియదు. ఒకవేళ తెలిసినట్లయితే అక్కడకు వెళ్ళి ఉండేవారు. అరే చింటూ, బాబా అర్థం చేయిస్తున్నారు. ఒకవేళ క్రైస్తవులు పరస్పరంలో కలిసిపోతే పూర్తి సృష్టి రాజ్యాన్ని తీసుకోగలరు. కానీ పరస్పరం కలవరు, చట్టం ఒప్పుకోదు. కనుక రెండు పిల్లలు పరస్పరం జగడం చేసుకున్నప్పుడు పిల్లలైన మనకు వెన్న లభిస్తుంది. కృష్ణుని నోటిలో వెన్నను చూపిస్తారు. ఇది సృష్టి రూపీ వెన్న. అనంతమైన తండ్రి చెప్తున్నారు, ఈ యోగబల యుద్ధమే శాస్త్రాలలో మహిమ చేయబడింది, బాహుబల యుద్ధము కాదు. వారు శాస్త్రాలలో హింసాత్మక యుద్ధమును చూపించారు. దానితో మనకు ఏ సంబంధము లేదు. కౌరవ పాండవ యుద్ధము లేనే లేదు. ఈ ఈ అనేక ధర్మాలు ఐదు వేల సంవత్సరాల క్రితము కూడా ఉండేది. వారు పరస్పరం కొట్లాడుకొని వినాశనమయ్యారు. పాండవులు దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేశారు. ఇది యోగ బలము. దీని ద్వారా విశ్వరాజ్యము లభిస్తుంది. మాయాజీతులు జగజ్జీతులుగా అవుతారు. సత్యయుగంలో మాయా రావణుడు ఉండడు. అక్కడ రావణుని బొమ్మను తయారు చేసి తగలబెట్టరు. చిత్రాలు ఎలా ఎలా తయారు చేస్తారు? అలాంటి రాక్షసులు లేక అసురులు ఎవరూ ఉండరు అన్న బాబా చెప్తున్నారు. పిల్లలు ఎన్ని ప్రతిజ్ఞా పత్రాలను రాశారో చూడండి. రక్తంతో కూడా రాశారు. కృష్ణునికి రక్తం వచ్చినప్పుడు ద్రౌపది తన చీరను చింపి కట్టు కట్టుకట్టిందని ఒక కథ కూడా ఉంది కదా. ఇది ప్రేమయే కదా. మీకు శివబాబా ప్రేమ ఉంది. ఇతనికి రక్తము కావ రక్తము రావచ్చు, ఇతనికి దుఃఖము కలగవచ్చు. కానీ శివబాబాకు ఎప్పుడూ దుఃఖము కలగదు. ఎందుకంటే వారికి తన శరీరమే లేదు. కృష్ణునికి ఒకవేళ ఏమైనా అయితే దుఃఖం కలుగుతుంది కదా. మరి అతనిని పరమాత్మ అని ఎలా అనగలరు? బాబా చెప్తారు, నేను సుఖ దుఃఖాలకు అతీతమైన వాడిని. అవును, నేను వచ్చి పిల్లలను సదా సుఖీలుగా చేస్తాను. సదాశివ అని మహిమ చేయబడింది. సదాశివ సదా సుఖాన్ని ఇచ్చేవారు చెప్తున్నారు. నా మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలారా, ఎవరైతే సొంత పిల్లలుగా ఉంటారో, జ్ఞానధారణ చేసి పవిత్రంగా ఉంటారో, సత్యమైన యోగులుగా జ్ఞానులుగా ఉంటారో వారే నాకు ప్రియమైన వారు. లౌకిక తండ్రి వద్ద కూడా కొందరు మంచి పిల్లలు, కొందరు చెడ్డ పిల్లలు ఉంటారు. కొందరు కూడా కలంకితులుగా కూడా ఉంటారు. చాలా మురికిగా తయారవుతారు. ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. ఆశ్చర్యకరంగా పిల్లలుగా అవుతారు. వింటారు, వర్ణిస్తారు, మళ్ళీ వదిలి వెళ్ళిపోతారు. అందుకే నిశ్చయపత్రము రాయించబడుతుంది. అరే చింటూ, బాబా చెప్తున్నారు, పిల్లలైన మనము ఇప్పుడు ఈ సమయంలో నరకాన్ని స్వర్గంగా చేసేవారము, మనము ప్రకాశాన్ని ఇచ్చేవారము, మేల్కొలిపేవారము. మిగిలిన వారంతా కుంభకర్ణుని నిద్రలో నిద్రిస్తున్నారు. మాతలైన మీరు మేల్కొల్పుతారు, స్వర్గానికి అధికారులుగా చేస్తారు. ఇందులో మెజారిటీ మాతలదే. అందుకే వందే మాతరం అని అంటారు. భీష్మ పితామహులు మొదలైన వారికి కూడా మీరే బాణము వేశారు. మన్మనాభవ, మధ్యాజీభవ అనే బాణాలు ఎంత సహజమైనవి. ఈ బాణాల ద్వారానే మీరు మాయపై కూడా విజయాన్ని పొందుతారు. మీరు ఒక బాబా స్మృతిలో ఒకరి శ్రీమత్ ఒకరి శ్రీమతానుసారమే నడవాలి. తండ్రి మీకు ఎంతటి శ్రేష్ఠ కర్మ నేర్పుతున్నారంటే ఇరవై ఒక్క జన్మలకు మీ కర్మలు పాడయ్యే అవకాశమే ఉండదు. మీరు సదా ఆరోగ్యవంతులుగా ఐశ్వర్యవంతులుగా అవుతారు. అనేక సార్లు మీరు స్వర్గానికి అధిపతులుగా అయ్యారు, రాజ్యాన్ని తీసుకున్నారు, పోగొట్టుకున్నారు. బ్రాహ్మణులైన మీరే హీరో హీరో హీరోయిన్ల పాత్రను అభినయిస్తారు. అన్న రాజయోగాన్ని ఒక తండ్రి మాత్రమే నేర్పించారు. సత్యమైన సహజ రాజయోగాన్ని ఇప్పుడు మనము నేర్పించగలము. తండ్రి పరిచయాన్ని అందరికీ ఇవ్వడమే మన కర్తవ్యం. అందరూ అనాథలుగా అయిపోయారు. ఈ విషయాలను కల్పక్రీతం వలె కోటిలో కొందరు మాత్రమే అర్థం చేసుకుంటారు. పూర్తి ప్రపంచంలో మహామూర్ఖులను చూడాలన్నా ఇక్కడే చూడండి అని బాబా అర్థం చేయించారు. ఎవరి ద్వారా ఇరవై ఒక్క జన్మలకు ఆస్తి లభిస్తుందో ఆ తండ్రిని కూడా వదిలేస్తారు. అయితే ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడింది. ఇప్పుడు మీరు స్వయం ఈశ్వరుని సంతానంగా అయ్యారు. తర్వాత దేవత, క్షత్రియ, వైశ్య, శూద్ర సంతానంగా అవుతారు. ఇప్పుడు ఆసురి సంతానము నుండి ఈశ్వరీయ సంతానంగా అయ్యారు. తండ్రి పరంధామం నుండి వచ్చి పతితుల నుండి పావనంగా చేస్తారు. కనుక వారికి ఎంతగా ధన్యవాదాలు తెలపాలి.
భక్తి మార్గంలో కూడా ధన్యవాదాలు చెప్తూ ఉంటారు. దుఃఖంలో ధన్యవాదాలు చెప్పరు. ఇప్పుడు మీకు ఎంత సుఖం లభిస్తుంది కనుక బాబాపై చాలా ప్రేమ ఉండాలి. మనము తండ్రితో ప్రేమగా మాట్లాడితే ఎందుకు వినరు? సంబంధం ఉంది కదా. రాత్రిపూట లేచి బాబాతో మాట్లాడాలి. ఈ బాబా తన అనుభవాన్ని చెప్తూ ఉంటారు. నేను చాలా స్మృతి చేస్తాను. తండ్రి స్మృతిలో ఆనంద బాష్పాలు కూడా వస్తాయి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, బాబాకు ప్రియమైన వారిగా అయ్యేందుకు దయాహృదయులుగా అయ్యి సర్వీసులో తత్పరులై ఉండాలి. సొంత పిల్లలుగా ఆజ్ఞాకారులుగా అయ్యి సత్యమైన యోగులుగా జ్ఞానులుగా అవ్వాలి. అమృత వేళలో లేచి బాబాతో చాలా మధురంగా మాట్లాడాలి. తండ్రికి ధన్యవాదాలు తెలపాలి. తండ్రి సహయోగాన్ని అనుభవం చేసేందుకు అత్యంత ప్రియమైన తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేయాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, సదా ఉమంగ ఉత్సాహంలో ఉండి మనస్సు ద్వారా సంతోషం యొక్క పాటలు పాడే అవినాశి భాగ్యశాలి భవ. భాగ్యశాలి పిల్లలైన మనము అవినాశి విధి ద్వారా అవినాశి సిద్ధులను ప్రాప్తి చేసుకుంటాము. మన మనసు ద్వారా సదా వాహ్ వాహ్ అనే సంతోషం యొక్క పాటలు మ్రోగుతూ ఉంటాయి. వాహ్ బాబా వాహ్ భాగ్యము, వాహ్ మధురమైన పరివారము, వాహ్ శ్రేష్టమైన సంగమం యొక్క మనోహరమైన సమయము. ప్రతి కర్మ వాహ్ వాహ్ గానే ఉంటుంది. అందుకే మీరు అవినాశి భాగ్యశాలురు. మీ మనస్సులో ఎప్పుడూ ఎందుకు నేను అనే పదాలు రాజాలవు. వై అనే పదానికి అనేదానికి బదులుగా వాహ్ వాహ్ మరియు నేనుకు బదులుగా బాబా బాబా అనే శబ్దాలే వస్తాయి. ఏ సంకల్పం చేస్తారో దానికి అవినాశి గవర్నమెంట్ యొక్క స్టాంపు వేస్తే స్థిరంగా ఉంటారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.